హాయ్ అండి, welcome to Tamil Durga shorts. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ఇంక ఇక్కడ ఏంటంటే మార్నింగే ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా పూజ చేసుకునే ముందు ఏంటంటే చిన్నుకి వేడి నీళ్ళు పెడదాం కదా అని చెప్పి అలానే కూర కూడా ఇంకా పొయ్యి మీద వండుదామని అయితే అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ అంతగా గాలి అయితే లేదనమాట. ఇంకా నేనైతే ఫ్రెష్ అయిపోయి కిందకి రాగానే టైం ఇప్పుడైతే 7:30 అవుతుందండి. మార్నింగ్ అత్తయ్య అన్నం అయితే వండేశారు. గాలికి కొంచెం పొయ్యి అయితే అదే ఆరిపోయిందనమాట. మళ్ళీ దాన్ని నేను ఆకులు పెట్టి అయితే పొయ్యి అయితే వెలిగించుకుంటున్నాను. పప్పు అయితే నానబెట్టుకున్నానండి, కందిపప్పు. బీన్స్ అయితే ఉన్నాయి, క్యారెట్ అవి వేసి సాంబార్లో పెడదామని చెప్పి అయితే అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇంకా పప్పు అయితే పొయ్యి మీద పెట్టేసుకుంటున్నాను. సైడ్లో చిన్నుకైతే వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నానండి. ఈ సెగ పక్కకు కూడా వెళ్తుంది కదా, కొంచెం అలా వేడిగా అవుతాయని చెప్పి. చిన్నుకి ఏంటంటే జ్వరంగా ఉండడం వల్ల 2 డేస్ నుంచి ఒళ్ళు తుడిచేస్తున్నాను అనమాట. ఇంక ఇవాళైతే స్నానం చేద్దామని ఇలా వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇంకా పప్పు ఇక్కడ ఉడికేలోపు నేను లోపల ఇల్లు గుమ్మాలు తుడుచుకుందామని చెప్పి అయితే లోపలికి అయితే వచ్చానండి. మా అత్తయ్య అయితే ఇటుకలు లోడ్ వస్తుందని చెప్పి అక్కడ ఒక మనిషి ఉండాలని చెప్పి అయితే వెళ్ళారనమాట. ఎందుకంటే లెక్క పెట్టుకోవడానికి అత్తయ్య మావయ్య ఇద్దరు అయితే వెళ్ళారు. ఇంకా నేను ఇక్కడైతే ఇల్లు గుమ్మాలు అన్నీ తుడుచుకొని చక్కబెట్టుకుని మొత్తం ఎప్పుడు ఇల్లు గుమ్మాలు తుడిచినా గోడలు కిటికీలు అన్నీ తుడిచేసి తుడుచుకుంటానండి. ఎందుకంటే ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోద్ది కదా అని చెప్పి నా పనిలో నేనుంటే మా చిన్ను అయితే రోడ్డు వరకు వెళ్ళిపోయి చాలా అల్లరి చేసేస్తున్నాడు అనమాట. ఇంకా ఇలా అయితే ఉందండి మా చిన్నుతో. నేను 3 సార్లు తీసుకొచ్చాను, 3 సార్లు ఆ రోడ్డు వైపుకి వెళ్తాడు, మళ్ళీ ఇటువైపుకి వస్తాడు, ఇలా నన్ను అయితే ఆడిస్తున్నాడు అనమాట. ఇంకా వెళ్తే వెళ్ళరా బాబు, ఎవరో ఒకరు తీస్తారులే అని చెప్పి అక్కడ ఉన్నారులేండి, కూర్చున్నారు, ఎవరు లేకుండా అయితే లేరు. అమ్మమ్మ వాళ్ళు కూర్చుని అయితే మాట్లాడుకుంటున్నారనమాట. సరే వాళ్ళు ఉన్నారు కదా అని ధైర్యంతో నేనైతే ఇంక లోపలికి వచ్చి ఇల్లు గుమ్మాలు మళ్ళించుకుంటున్నాను. ఇంకా దండం పెట్టుకోవడానికి అయితే ఇవాళ మేబీ లేట్ అవ్వచ్చు అనమాట. ఎందుకంటే లక్షవారం కొంచెం దీపారాధన చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాను. ఇంకా మధ్యాహ్నం వ్లాగ్లో అయితే మీట్ అవుతాను. అంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.